జై వాసవి, జై జై వాసవి. హాయ్, హలో, నమస్తే. ఏంది ఎక్కడున్నాం, ఇంతమంది ఉన్నాం కదా, ఏదైనా ఫంక్షనా అనుకుంటున్నారా? కాదండి. శ్రీ వాసవి మహిళా సంఘం హైదరాబాద్ వాళ్ళు నిర్వహించిన తంబోల కార్యక్రమానికి అయితే వాసవి వనిత అల్వాల్ మేమైతే వెళ్ళాము. మేమే కాదు, నిజాంపేట్, మలక్పేట్, దిల్సుఖ్ నగర్, బోయిన్పల్లి, సికింద్రాబాద్ నుంచి అయితే వచ్చేసారు. చాలామంది వచ్చారు మహిళలు. ఫస్ట్ వెళ్ళగానే మనకు టికెట్ ఇచ్చేసారు. ఇచ్చిన తర్వాత లక్కీ డిప్ ఏమంటే లక్కీ డిప్ ఇచ్చేసాం. లోపలికి రావాలంటే అది త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ అండి ఇది. అది ప్రతి సంవత్సరం నిర్వహిస్తారట వీళ్ళు, శ్రీ వాసవి మహిళా సంఘం హైదరాబాద్ వాళ్ళు. ఇది ఎక్కడ అంటే ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం సికింద్రాబాద్లో నిర్వహించారు. మనకు వెళ్ళగానే ఫస్ట్ అది త్రీ హండ్రెడ్ టికెట్ కొంటాం కదా, అది ఇచ్చేసారు. ఇచ్చిన తర్వాత లక్కీ డిప్లో వేసుకొని లక్కీ డిప్పులా ఒక అది కట్ చేసి వేసేసాము. అది అదృష్టాన్ని బట్టి ఉంటుంది. మేము లోపలికి ఎంట్రీ వెళ్ళాలంటే మనకు మనకి ఏమి ఇచ్చారంటే ఒక బ్యాగు, దాంట్లో biscuit packets, pen, tambola ticket and water bottle ఇచ్చారు. అది ఇచ్చిన తర్వాత ఎవరి సీట్లలో వాళ్ళు పోయి కూర్చున్నాము. కూర్చున్న తర్వాత మనకు స్టార్టింగ్లో ముందు వాసవి మాత ప్రార్థన మాతం చేస్తాం కదా, అది అయిపోయింది. అయిపోయినాక తంబోలా స్టార్ట్ చేశారు. ఈ తంబోలాలో ఎంతమంది మహిళలు చూశారో అంతమంది మహిళలు ఉన్నారు. ఈ ఈ కార్యక్రమంలో చాలామంది మహిళలు పాల్గొనడంతో పాటు ఆటలు కూడా బాగానే ఆడారు తంబోలా. ఈ తంబోలాలో మనకి ఎన్ని రౌండ్స్ ఉన్నాయంటే gold round, silver round, cash round, household products, మళ్ళీ లక్కీ డిప్పు, శారీస్ రౌండ్. వచ్చే వాళ్ళకు వస్తాయి కదా ఇవి. ఏమైంటే గెలిచి తంబోలా గెలిచిన వారికైతే ఇలాంటి ప్రైజులు అయితే ఇచ్చేశారు, ఎంబడే ఇచ్చేశారు. అది గెలుపు ఓటములు అనేటివి అది పైన రాసి పెట్టినట్టు నడుస్తుంది కదా, మనమైతే ఎన్ని ఏం చేయలేము కదా. పైన ఎవరికి దేవుడు రాసి పెట్టుంటే అలాగే వచ్చేస్తాయి. గెలుపు ఓటములు అనేవి తప్పనిసరి అవి అవుతూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. వచ్చిన వాళ్ళకైతే గిఫ్ట్ మా మా నుంచి వెళ్ళిన వారికైతే రాధిక గారికి, స్వాతి గారికి, సరిత గారికి, ప్రణయ్ గారికి అయితే చాలామంది అయితే వచ్చేసాయి. ఇక్కడ కొన్ని స్టాల్స్ అయితే పెట్టారు. చైన్స్ బాగున్నాయి చైన్స్. కొన్ని డొనేషన్ వేసే వాళ్ళకు డొనేషన్. ఇవి అది స్మెల్ రావడానికి ఊదుబత్తీలట. అక్కడ ఎంత బాగున్నాయి అంటే ఐటమ్స్ కూడా బాగానే ఉన్నాయి. స్టాల్స్ కొన్ని అయితే పెట్టారు. ఇవి చూసారా, అవి ఎంగేజ్మెంట్కు సంబంధించి కొంటారు కదా అవి. ఇవేమో ఆయిల్ అట, గానుగ నూనెనట. ఇక సెంటు, కొన్ని చైన్స్, అది ఇయర్ రింగ్స్, లిప్టిక్స్ ఇక ఉంటాయి కదా మనకు స్టాల్స్ పెట్టినప్పుడు. శారీస్ కూడా పెట్టారు చాలా. తర్వాత మనకి పోంగానే ఈ స్టాల్స్ చూసి కొంచెం చూసి మళ్ళీ కూర్చున్నాము. కూర్చున్న తర్వాత స్నాక్ అయితే ఏర్పాటు చేశారు వాళ్ళు. స్నాక్లోకి లేస్ లేసు అది ఆలుగడ్డ చిప్స్ ఉంటాయి కదా అవి, ఆలుబోండా, మిర్చి ఇచ్చారు. తర్వాత లంచ్కేమో వెళ్ళాము. లంచ్ లంచ్ లంచ్లో లంచ్ తిన్న తర్వాత మళ్ళీ మాకు వచ్చే ముందు టీ అయితే ఇచ్చారు. కొన్ని ఫొటోస్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఉస్మానియా బిస్కెట్ అండ్ టీ ఇచ్చారు. కానీ చాలా సంతోషం అనిపించింది. ఫ్రెండ్స్ అందరం కలిసి ఇట్లా అది గడపడం అంటే చాలా ఎంతమందికి ఇష్టమో చెప్పండి.